హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఆవడ ఎలా వేసుకుంటారో చూపించేస్తాను. ముందుగా మనం పొట్టు మినపప్పు ఉంటుంది కదా, తీసుకుని అక్కడక్కడ తొక్కలు ఉండేలాగా కడిగేసుకోవాలండి. కడిగేసుకుని గారెల పిండి రుబ్బుకున్నట్టు రుబ్బుకొని గారెలాగా వేసేసుకోవాలండి. మనం గారెల పిండి ఎలా ఉంటుందో అలాగే రుబ్బుకోవాలి. దీనికోసం మజ్జిగలా చేసుకోవాలండి. ఒక పెరుగు ప్యాకెట్ అన్న పెరుగు ఇంట్లో ఉన్నది మజ్జిగలో చిలికేసుకొని వేసుకుని కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి కూడా తీసుకోండి. దీని అంతటిని పోపు వేసేసుకొని పోపు అంతా చల్లారిన తర్వాత పసుపు వేసేసుకొని మనం అందులో వేసేసుకోవాలండి మజ్జిగలో. ఇది రెడీగా పెట్టేసుకోవాలండి ఆవడ వేసుకునే ముందు. మనం పిండి అనేది రుబ్బేసుకుంటున్నాం కదండి, అదంతా కొంచెం గారె పిండిలాగా రుబ్బుకోవాలండి. గారెనే మనం మజ్జిగలో వేస్తాం కదా, దాన్ని ఆవడ అంటాము. గారెల పిండిని ఉప్పు వేసుకుని మళ్ళీ కలిపేసుకుని గారెలాగా వేసేసుకుని డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై అనేది బాగా దోరగా కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేపుకుంటే చాలా రుచికరంగా ఉంటుందండి. అయితే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఆ ప్రాసెస్ జరిగేలాగా మళ్ళీ మన స్టోరీ సగం చెప్పాను కదండి, పక్షి సహాయం చెయ్యి సలహా వద్దని స్టోరీ నేను చెప్పేస్తాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకున్నాం కదండి, గారెలా కూడా నేను వేసేసుకుంటాను. ఇలాగా వేగుతూ ఉంటాయి పక్షులన్నీ. ఆ గొంతుతో సలహా వద్దు సహాయం చేయని ఒకే బిగ్గరగా అంటే ఆ మాట వెళ్ళి విష్ణుమూర్తి దగ్గర ఉన్న గరుడకు కూడా వినిపిస్తే గరుడు కూడా సహాయం చేయడానికి బయలుదేరిపోతే విష్ణుమూర్తి అంటారంట, నువ్వు వెళ్ళిపోతే ఎలాగా, నా పనులన్నీ ఆగిపోతాయి అంటే, స్వామి సలహా వద్దు సహాయం చేయండి అంటే అంతటి మహావిష్ణువు కూడా ఇంకా మూర్తి సముద్రుడి దగ్గరికి వస్తే సముద్రుడికి భయమేస్తుందండి. వెంటనే విష్ణుమూర్తి ఎందుకు ఇలా చేసావని తన పిల్లల్ని తనకు అప్పచెప్పేమంటే ఆ పక్షి పిల్లల్ని సముద్రుడు ఇచ్చేస్తాడండి. అయితే తన తల్లి సహాయం చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్పుకుంటుంది. కానీ మనం ఎవరికైనా ఉచిత సలహాలు ఈజీగానే ఇచ్చేస్తాం. ఒక్కొక్క సమయంలో ఫేస్ చేసే ఇబ్బందులు బట్టి మనం ఎక్కడ సలహా ఇవ్వాలి, ఎక్కడ సలహా ఇవ్వడం కన్నా కొన్ని ఆచరణలో చేస్తేనే మంచిది అనేది నా అభిప్రాయం అండి. ఒకవేళ ఈ స్టోరీ నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. మన గారెలు అనేవి డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత వేడిగా ఉన్న గారెని తీసుకొచ్చి మజ్జిగలో వేసేసేయాలండి. అంతే అండి, ఎంతో చలవ చేసే మన ఆవాడ అనేది రెడీ అయిపోతుందండి. దీన్ని కొంచెం సేపు ఒక 2-3 అవర్స్ అన్న ఈవినింగ్ అన్న తీసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.